Three T TV news కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగం ప్రతి నిరుద్యోగి కల. ఎంతో పోటీగల ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే అహర్నిశలు కష్టపడి చదవాలి. జడ్చర్ల మండలం గంగాపురం గ్రామానికి చెందిన నాగరాజు అనే యువకుడికి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉద్యోగం కోసం వచ్చిన ఇంటర్వ్యూ లెటర్ సమయానికి అందక ఉద్యోగాన్ని కోల్పోయాడు. బాధిత యువకుడు నాగరాజు ఇరవై నాలుగు తెలిపిన వివరాల ప్రకారం తెలంగాణ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్లో electrical department subordinate post S C కోటాలో జోనల్లో ఒకే ఒక పోస్ట్ ఉంది. దీంతో గంగాపురం గ్రామానికి చెందిన బి నాగరాజు రెండు వేల ఇరవై మూడులో ఆన్లైన్లో పోస్టుకు దరఖాస్తు చేసుకున్నాడు. ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం తన వద్ద ఉన్న సర్టిఫికేట్లను పోస్టులో సంబంధిత శాఖ అధికారులకు పంపడం జరిగింది. దీంతో అధికారులు సర్టిఫికేషన్ వెరిఫికేషన్ చేసిన తర్వాత షార్ట్ లిస్ట్ అయిన అభ్యర్థులకు కాల్ లెటర్ను సంబంధిత అధికారులు పంపించారు. ఇందులో నాగరాజుకు మెరుగైన మెరిట్ ఉన్నందున ఉద్యోగం కన్ఫర్మ్ చేశారు. ఈ మేరకు సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన హైదరాబాద్లోని టీజీఈఆర్సీ కార్యాలయంలో ఒరిజినల్ సర్టిఫికేట్లతో హాజరు కావాల్సిందిగా కాల్ లెటర్ను సెప్టెంబర్ నాలుగవ తేదీన నాగరాజ్ పేరిట జడ్చర్ల పోస్టల్ డిపార్ట్మెంట్లకు స్పీడ్ పోస్ట్ చేశారు. ఉద్యోగంపై కోటి ఆశలు పెట్టుకున్న నాగరాజు వచ్చిన ఉద్యోగం పోస్టల్ డిపార్ట్మెంట్ అధికారుల నిర్లక్ష్యం కారణంగా కోల్పోవడంతో నాగరాజు దిక్కుతోచని పరిస్థితిలో మనోవేదనకు గురవుతున్నాడు.
అది September ninth two thousand twenty ఫోర్లో నాకు ఆఫర్ లెటర్ వచ్చి ఇంటర్వ్యూ అటెండ్ చేసి డైరెక్ట్ జైనింగ్ ఉన్నది. ఆ జైనింగ్ కాస్త వాళ్ళు వన్ మంత్ టైం ఇచ్చారు నాకు జైనింగ్ అమ్మని. వీళ్ళ లెటర్ మాత్రం నాకు సెప్టెంబర్లో ఫోర్త్కు వాళ్ళు స్పీడ్ పోస్ట్ పంపితే ట్వంటీ సెవెంత్ రోజు ఇంటర్వ్యూ కండక్ట్ అయ్యి జైనింగ్ ఉన్నది. నాకు అక్టోబర్ ఫోర్త్కి ఇచ్చారు. అక్టోబర్ ఫోర్త్కు తీసుకొని ఆఫీస్ హెడ్ ఆఫీస్ దగ్గరికి వస్తే అయిపోయింది వెళ్ళిపో అని చెప్తున్నారు.
పోస్ట్
దీనికి నిర్లక్ష్యం వహించిన వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి తగిన చర్యలు తీసుకోవాలని
చర్యలు తీసుకో
హ్యాండ్ ఓవర్ చేసింది ఫోర్త్కి, అక్టోబర్ ఫోర్త్కి.
అవునవును.
మరి ఎవరిది మిస్టేక్?
సార్, అక్టోబర్ ఫోర్త్కి ఇచ్చింది నిజమేనా సార్? ఒక్క నిమిషం సంతోష్ భాయ్. సార్, అక్టోబర్ ఫోర్త్కి ఇచ్చింది నిజమేనా వాళ్ళకు?
నేను నేను పోయి కనుక్కుంటే అదే చెప్పింది నాకు.
అదేనా?
ఏమని చెప్పారు సార్?
అదే మా ఫోర్త్కో మరి అక్టోబర్లోనే ఇచ్చినామని చెప్పిండ్రు. ఫోర్త్కే ఉండొచ్చు మీరు అంటున్నారు కదా, ఫోర్త్కే ఉండొచ్చు.
ట్వంటీ సిక్స్ ఉంది.
అది ఎందుకు వెళ్ళారు అక్కడ పని చేశారు?
నేను మీరు ఫోన్ చేసారు కదా, అక్కడనే ఉన్నారని నేను పోయినా. నేను మొత్తం కనుక్కొని వచ్చిన ఇరవై ఆరుకు డెలివరీ చేసినట్టు చూపించారు.
మరి ఎవరు బాధ్యత సార్ దీనికి?
కానీ మొన్న నిన్ననా మొన్న
మనం ఫోర్త్కి ఇచ్చారు కదా సార్. మొన్న
ఎయిటీన్త్ ఎయిటీన్త్ అంటే మన మన పోస్ట్ ఆఫీస్కి గంగాపూర్ కాదు, వీడికి ఎప్పుడు వచ్చింది?
సెప్టెంబర్కి వచ్చింది. గంగాపురంకి వచ్చింది. ఇక్కడ రాదు, గంగాపూర్ అడ్రస్ ఉంది కాబట్టి గంగాపూర్కే పోతుంది.
అట్లా ఎట్లా పోతుంది సార్? మా హెడ్ ఆఫీస్కి రాదా? డైరెక్ట్ వెళ్ళిపోతా?
అంటే ఆర్ఎంఎస్ స్టార్టింగ్ అయితే ఇక్కడ వస్తుంది. ఇక్కడ నుండి
ఆ, అదే మేము అడిగేది ఏంటంటే ఆ చాటింగ్ అయ్యి ఇక్కడ ఇక్కడ ఎప్పుడు వచ్చింది అని అడుగుతున్నాం.
ఇక్కడ హెడ్ ఆఫీస్తో నేను సంబంధం
నేను మాకు అవన్నీ చెప్పండి. మేము అడిగింది చెప్పండి సార్. నేను సాక్షి రిపోర్టర్.
హెడ్ ఆఫీస్కి రాదండి అది.
చా- లే, డైరెక్ట్ గంగాపూర్కి పోదు సార్. మాకు ఆ విషయం తెలుసు. మాకు కొంచెం అవగాహన ఉంది. మాకు కొంచెం అవగాహన ఉంది. ఈ పోస్ట్ ఆఫీస్కి ఎప్పుడు వచ్చింది?
ఆర్ఎంఎస్ నుండి కౌరంపేటకి పోతుంది.
ఆ, కౌరంపేటకి ఎప్పుడు వచ్చింది?
పోయే క్రమంలో బ్యాగ్ ఇక్కడ వస్తుంది. కౌరంపేటకి ఇక్కడ నుంచి స్టార్టింగ్ అయ్యి కౌరంపేటకి వెళ్ళిపోతుంది. కౌరంపేట నుండి గంగాపురం పోతుంది.
మేము అనేది ఏంటంటే గంగా కౌరంపేటకు పోకన్నా ముందు ఈ బ్యాగ్ వచ్చింది కదా, బ్యాగ్ వచ్చిన డేట్ కౌరం కౌరంపేటకు పోయిన date Speed post అంత డేట్ వస్తుందా సార్?
అదే సేమ్ same date.
నాలుగు తారీఖు నాడు వాళ్ళు వచ్చేసి
లేట్ కాదండి, పద్దెనిమిదికి వచ్చింది.
మా అంటే వాళ్ళు ఎప్పుడు
సార్ సార్ ఒక్క నిమిషం.
పద్దెనిమిదికి వచ్చింది. పద్దెనిమిది గంగాపురం
గంగాపూర్కి వచ్చిందా మీ దగ్గరకు వచ్చిందా?
గంగాపురంకి వచ్చింది, గంగాపూర్కి వచ్చింది.
గంగాపూర్లో సంబంధం ఏం లేదు. మాకు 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 పోస్ట్ ఆఫీస్ లేదని మాట్లాడుతున్నారు.
నేను పిలుస్తా ఆయనను కూడా
ఆయన కూడా పిలుస్తా.
వరప్రసాద్ రమ్మని చెప్పండి.
వరప్రసాద్ అనే వ్యక్తికి మాకు సంబంధమే లేదు అని మాట్లాడుతున్నారు. మరి ఇది ఎవరి సంబంధం?
గంగాపురంలో పోస్ట్ ఆఫీస్ ఉంది. అక్కడ ఏబిపిఎం అని ఉంటాడు, అసిస్టెంట్ బీపీఎం. ఆయన బీపీఎం, ఏబిపిఎంకి డెలివరీ ఉంది. ఏబిపిఎం పంచాలి.
ఎవరు
సార్, ఇప్పుడు ఆ ఏబిపిఎం పంచకపోతే రెస్పాన్సిబిలిటీ వహించేది ఎవరు? తీసుకుంటారు వాళ్ళు, తీసుకొని పోస్ట్ ఆఫీస్ లో ఏబిపిఎం అనే వ్యక్తి రాజీనామా చేసిండని చెప్తున్నారు. అతను రాజీనామా చేస్తే దానికి బాధ్యత వహించేది ఎవరు? దాని తర్వాత ఆ పోస్ట్ పంచేది ఎవరు?
అడిషనల్ ఎవరైనా ఒకరు పెట్టుకుని పోస్ట్ అయితే ఆ పోస్టులు అయితే ఆపరు కదా సార్.
ఆపర్
అది కంటిన్యూ అయితే రెగ్యులర్ అయితే రెగ్యులర్ నడుస్తుంది.
విషయం తెలియదు సార్, మీరు గంగాపూర్ ఎందుకు పోయారు?
అది అప్పట్లో ఇంకా ఇప్పుడు రాజీనామా చేసింది కాబట్టి అప్పట్లో ఉన్న ఉత్తరాలన్నీ పంచిపించినారు. అది
మరి ఇదేందుకు పంచాలి సార్ మరి?
ఇది ఇరవై ఏడు ఈ లెటర్ ఇరవై ఏడు తారీఖు
ఇరవై ఆరుకు డెలివరీ.
ఇరవై ఆరు డెలివరీ కాలేదు మాకు ఇచ్చింది అక్టోబర్ ఫోర్. నాగరాజు, మరి గంగాపురం విలేజ్. నాకు తెలంగాణ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి పోస్ట్ నేమ్ వచ్చేసి సబార్డినేటు. అందులో నాకు జాబ్ ఆఫర్ చేశారు వాళ్ళు. నాకు సెప్టెంబర్ ఫోర్త్కి ఆఫర్ లెటర్ పంపి ట్వంటీ సెవెన్కి ఇంటర్వ్యూ కండక్ట్ చేశారు. ఇంటర్వ్యూ కండక్ట్ చేసి డైరెక్ట్ జాయినింగే నాది. వెరిఫికేషన్ కూడా పోస్ట్ పోస్ట్ ఆఫీస్ నుంచి వెరిఫికేషన్ చేసేసిన నేను. జైనింగ్ వచ్చేసి ట్వంటీ సెవెన్ లోపు నేను జైనింగ్ కావాలి. వాళ్ళు వచ్చేసి నాకు స్పీడ్ పోస్ట్ నాకు అక్టోబర్ ఫోర్ ఇచ్చారు వీళ్ళు పోస్టల్ డిపార్ట్మెంట్లో.
September four.
పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు నాకు ట్వంటీ సెవెన్కు ఉన్న ఇవ్వాల్సింది వాళ్ళు పోయి నాకు అక్టోబర్ ఫోర్త్కి ఇచ్చారు. దానివల్ల నేను అక్కడ కండక్ట్ ఇంటర్వ్యూ కండక్ట్ కాలేకపోయినా, జాబ్ ఆఫర్ వెళ్ళి కోల్పోయింది. అవకాశం మిస్ అయినా అవకాశం మిస్ అయినాక ఇక్కడ వచ్చి మీరు మీరు నిర్లక్ష్యం వల్ల ఇట్లా అయిందంటే తప్పైంది, మాదే నిర్లక్ష్యము, ఇంకోసారి ఈ విధంగా కాము అంటున్నారు.
ఇలా నేను ఒక్కనైనా బాధ్యతని ఇలాంటి ఎంతో మంది ఇట్లానే వెళ్ళిపోయారా? పోస్టల్ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం ఎందుకు ఇంతగానము? వాళ్ళు గవర్నమెంట్ జీతాలు తీసుకుంటుంది. వాళ్ళు జీతాలు తీసుకునేది కాక వాళ్ళకు ఒక పిఏలు చేసుకొని వాళ్ళు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఇతరుల స్టూడెంట్స్ విద్యార్థులు నాశనం అవుతున్నారు. దీనికి తగిన చర్య తీసుకోవాలని కోరుతున్నాను. నేను వీళ్ళ మీద కంప్లైంట్ చేసుకొని వాళ్ళ మీద తగిన యాక్షన్ తీసుకుంటాను. వాళ్ళు నాకు మరి నాకు కోల్పోయిన ఉద్యోగాన్ని మళ్ళీ నాకు తిరిగి ఇప్పించగలరా లేదా అనేది చూస్తాను.
క్లియర్గా చెప్పండి.
నా పేరు రవికుమార్ అండి, assistant superintendent postal department Jadcherla. Nagaraju అనే అబ్బాయి పేరు మీద ఒక స్పీడ్ పోస్ట్ ఉత్తరం అనేది రావడం జరిగింది గంగాపురం పోస్ట్ ఆఫీస్లో. ఇది మరి సెప్టెంబర్ నెలలో పద్దెనిమిది సెప్టెంబర్కి రావడం జరిగింది. అది ఇరవై ఆరో తారీఖు డెలివరీ అయినట్టుగా ట్రాకింగ్లో కనబడుతుంది. అది విచారణ చేస్తే నాలుగు అక్టోబర్ రోజున ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో దాంట్లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుండి ఇంటర్వ్యూ కోసం అని వచ్చినట్టుగా ఉంది అది లెటరు ఇరవై ఏడు సెప్టెంబర్కి అటెండ్ కామని. దాని దాని మూలంగా నాగరాజు అనే అబ్బాయి ఇంటర్వ్యూ అటెండ్ కాలేదనేది ప్రాథమికంగా తెలుస్తుంది. సో ఇది జరిగిన విషయం అండి.
సార్, మరి అది ఎప్పుడు ఇచ్చింది సార్ అభ్యర్థికి లెటర్?
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చారు అది యాక్చువల్గా లెటర్.
పోస్టల్ వాళ్ళు ఎప్పుడు ఇచ్చారు అభ్యర్థికి లెటర్?
అది నాలుగు అక్టోబర్కి ఇచ్చినట్టుగా చెప్తున్నారు. మనం పోస్టల్
అంత ఇంత డిలే ఎందుకని సార్?
డిలే జరిగింది, దాని అది వాస్తవం. దాంట్లో రెగ్యులర్ ఏబీపీ ఎవరైతే ఉన్నారో అతను రాజీనామా చేయడము, ఉత్తరాలు ఉండడము, అది మరి పంచక్రమంలో లేటు జరిగింది.
అంటే ఇప్పుడు అభ్యర్థికి మీరు ఏ విధమైన న్యాయం చేస్తున్నారు సార్? మీ వల్లనే అతను లాస్ అయింది కదా.
అభ్యర్థి పోస్టల్ డిపార్ట్మెంట్ సంబంధించి ఆ ఉత్తరము అనే దాని మీద ఉంటుంది. దాంట్లో కంటెంట్ అనేది మరి ఈ విధంగా ఉంది కాబట్టి దాన్ని చూడాలి.
అంటే మీరు పై అధికారులను సంప్రదించి ఏమన్నా దానికి న్యాయం చేస్తారా?
సంప్రదిస్తామండి సంప్రదిస్తామండి సంప్రదిస్తాము పై అధికారులను తప్పకుండా సంప్రదిస్తాము.
చెప్పండి సార్.
చట్టపరమైన యాక్షన్ కూడా తీసుకుంటాం.
ఎవరిపైన తీసుకుంటారు?
బాధ్యులైన వారిపైన తప్పకుండా యాక్షన్ అనేది ఉంటుంది.
Okay sir.
Action లేక న్యాయం చేస్తారు? యాక్షన్ అంటే మళ్ళీ అలాగైనా
యాక్షన్ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది.
వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు, న్యాయం ఏం చేస్తారు? న్యాయం ఏం చేయరు వీళ్ళు.
తెలుసు మీకు అన్నీ తెలుసు. కానీ వాళ్ళు రీసెంట్గా అదే ఫోర్త్కి ఇచ్చినట్టున్నారు, సంతకాలు కూడా ఆ రోజే తీసుకున్నట్టున్నారు.
Okay right.
Okay sir, speed post ఎన్ని డేస్లలో మీకు డెలివరీ చేయగలుగుతాను మీ దగ్గరకు వస్తే?
అదైతే correct. Speed post within one డేలో చేయాలి యాక్చువల్గా.
స్పీడ్ పోస్ట్ మనం పోస్ట్ చేసి ఎన్ని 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 మంత్స్లో వస్తుంది, ఎన్ని డేస్లలో వస్తుంది స్పీడ్ పోస్ట్ మనం చేస్తాం?
అది ఎక్కడి నుంచి చేసిర్రు అనేది దాని మీద ఉంటుంది. కానీ వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత వన్ డేలో చేయాలి.
హైదరాబాద్ నుంచి.
సార్ వన్ మంత్
మరి దానికి కారణం ఎందుకు చేయలేకపోయింది సార్? ఇక్కడికి వచ్చిందా, ఎక్కడికి వచ్చింది? కారణం ఏం చెప్పండి అది.
కారణం అంటే ఆయన చేయలేదండి.
అంటే మీరు బాధ్యత ఉండదా?
ఉత్తరాలు ఎవరు పంచాలి, ఆయన బాధ్యుడు. అయితే ఆయన రాజీనామా చేసింది కాబట్టి తర్వాత వేరే వాళ్ళు పంచాలి, వాళ్ళకి పంచమని ఇచ్చినాము. ఓ రాజీనామా చేసిన తర్వాత ఆయన ఉత్తరాలు కొన్ని ఉన్నాయని తెలిసింది, అవన్నీ పంచిపించినారు. దాంట్లో డిలే అయింది.
సార్ మీ ఒక్క నిమిషం.
సార్, ఒక ప్రశ్న.
సార్ మీ పోస్ట్ ఎక్కడ ఇక్కడ అయింది మీది? ఆ, ఏది మీది మీ జాబ్? మీ అసిస్టెంట్ చూపాను. ఇప్పుడు రాజీనామా చేసిన ఆయన తర్వాత ఆయన బాధ్యతలు తీసుకోవాల్సిన బాధ్యత ఎవరికి ఉంది? అవి అన్నీ ఇవన్నీ చూడాల్సిన బాధ్యత ఎవరు? మీరా? మీ కట్ట పై అధికారులు ఎవరైనా ఉన్నారా?
మేమే.
మీరేనా? ఆయన ఆయన దిగిపోయినా నేను తెలిసిన ఎంబడే మీరు బాధ్యత తీసుకొని ఇవ్వాల్సిగా. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూడాల్సింది స్పీడ్ పోస్టులు ఎప్పుడు పంపాలని చూడాలి కదా ఫస్ట్ మీరు.
అంటే ఉత్తరాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒకటే రోజు ఆయన పంచలేకపోయాడు, మెల్లమెల్లగా పంచుకుంటూ.
ఆయన ఎప్పుడు రాజీనామా చేసిండు సార్?
ఆయన ట్వంటీ సిక్స్ అనుకుంటా.
ఏ నెల?
ఇరవై ఆరు సెప్టెంబర్ రాజీనామా చేశాడా?
ఆ, అవునండి, అవును.
అదే రోజు మీరు సబ్మిట్ చేసినారు.
ఇరవై ఆరు కాదు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు.
సార్ ఇరవై నాలుగు
రాజీనామా చేసిన వ్యక్తి బట్వాడా చేశాడా సార్?
ఆయన చేయడు కదమ్మా, ఆయన చేయడు కాబట్టి వేరే వాళ్ళతో చేయిస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ అది రిక్రూట్మెంట్ అయ్యే వరకు కొత్త వాళ్ళు రావాలి కదా.
మరి ఇప్పుడు ఇరవై వీళ్ళకి నాలుగు తారీఖు రోజు ఇచ్చిన వాళ్ళు ఎవరు?
ఎవరికి? ఇప్పుడు మొన్న మొన్న ఇచ్చిర్రు.
మీరా? అదే ఇచ్చిన వాళ్ళు ఎవరు? పంపిణీ చేసిన వాళ్ళు ఎవరు?
దాని తర్వాత బాధ్యత ఇచ్చిన వాళ్ళు
ఎవరు? అదే ఎవరికి చేసిర్రు?
సర్దార్ అని ఒక అతను ఉన్నాడు. ఆయన చేయిస్తున్నాడు.
ఎక్కడైనా ఎక్కడైనా ఆయన లోకల్ సర్దార్ అనేట ఆయనకి ఎప్పుడు ఇచ్చారు మీరు ఇవన్నీ వీళ్ళకి ఇవన్నీ?
ఇక్కడ లోకల్లోనే ఉన్నాడు. అదే రాజీనామా చేసిన వెంబడే.
ఎంబడే ఇచ్చారు. మరి ఇప్పుడు నిర్లక్ష్యం, ఆయన రాజీనామా చేసిండు అయిపోయింది సార్. నిర్లక్ష్యం ఇప్పుడు సర్దార్ దగ్గర కూడా కనబడుతుంది కదా.
సర్దార్ అంటే
ఆయన ఇరవై నాలుగుకు ఇరవై మూడుకు అయింది రాజీనామా. మీరు నెక్స్ట్ డే ఇరవై ఇరవై ఐదుకే మీరు ఇచ్చారు.
ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆయన కూడా చేసుకుంటూ వస్తున్నాడు, ఇచ్చేసి.
లేదు, ఫస్ట్ మీరు చేయాలి చూడాల్సిందే స్పీడ్ పోస్ట్ పంపించాలి కదా.
టూ టైమ్స్ సార్, నార్మల్ పోస్ట్ ఒకటి, స్పీడ్ పోస్ట్
కాదు సార్, సార్, సార్.